హాయ్ హలో అండి, welcome back to our channel. నేను మీ దేవి. కొబ్బరి పాల రెసిపీ తయారీ విధానం ఎలాగో చూద్దాం. ముందుగా ఒక బౌల్ పెట్టుకుని అందులో ఒక ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ ఎక్కాక బిర్యానీ సరుకులు వేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. ఇవి కొంచెం దోరగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అండ్ సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు మగ్గబెట్టుకొని కాస్తంత నెయ్యి అండ్ కొత్తిమీర, పుదీనా యాడ్ చేసుకోవాలి. ఇవి కూడా పచ్చివాసన పోయేంత వరకు మగ్గిన తర్వాత మనం ముందుగా తీసి పెట్టుకున్న కొబ్బరి పాలను యాడ్ చేసుకోవాలి. టూ గ్లాస్ బియ్యానికి ఫోర్ గ్లాస్ ఆఫ్ కొబ్బరి పాలని యాడ్ చేసుకోవాలి. తర్వాత మనం కడిగి పెట్టుకున్న బియ్యం యాడ్ చేసుకోవాలి. ఉప్పు కరెక్ట్గా సరిపోయిందో లేదో చూసుకొని మళ్ళీ పైన కొంచెం కొత్తిమీర, పుదీనా, నెయ్యి యాడ్ చేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని విజిల్ వేయించుకోవాలి. త్రీ విజిల్స్ త్రీ విజిల్స్ అయ్యాక రెసిపీ మొత్తం పూర్తిగా తయారైపోయినట్టు. ఇలాంటి ఫుడ్ వీడియోస్ మరెన్నో కావాలనుకుంటే మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.